చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
ఒకరోజు అమ్మలందరూ కలిసి తమ పిల్లల టీచర్ అయిన మిస్ డోర్తీని కలవడానికి వెళ్లారు.
మిస్ డోరతీ, కస్లీ పళ్ళు కూరగాయలు అస్సలు తినడం లేదు. నేను వాటిని వడ్డించినప్పుడల్లా తను చాలా గోల చేస్తున్నాడు. చూచు ఇంకా చాచా కూడా ఇలాగే చేస్తున్నారు. చీకా ఇంకా చీకులు కూడా.
అయ్యో, అలా జరుగుతోందా? పళ్ళు కాయగూరలనేవి మన జీవితంలో చాలా ముఖ్యమైనవి. పిల్లలు ఎదగడానికి అవి అవసరం. నాకొక ఆలోచనొచ్చింది. మీ పిల్లలు పళ్ళు కాయగూరల్ని ఇష్టపడేలా చేసేందుకు ఏదైనా చేయడానికి మనం ప్రయత్నిద్దాము.
ఆ రోజు క్లాస్లో మిస్ డోర్తీ ఒక ప్రకటన చేసింది.
పిల్లలు, రేపు ప్రతి ఒక్కరూ మీతో పాటు కొన్ని పళ్ళు కాయగూరల్ని తీసుకురావాలి, అర్థమైందా?
పిల్లలు మిస్ డోర్తీ మాట విన్నారు. ఆ మర్నాడు అందరూ పళ్ళు కాయగూరల్ని స్కూలుకి తీసుకొని వెళ్లారు.
నేను యాపిల్ తీసుకొచ్చాను మిస్ డోరతీ.
చాలా బాగుంది చూచూ. ఇప్పుడు నీ యాపిల్తో సరదాగా ఏదైనా చేద్దామా?
తర్వాత మిస్ డోర్తీ ఆ యాపిల్ని జాగ్రత్తగా చెక్కి దాన్ని ఒక అందమైన హంసలాగా మార్చింది. పిల్లలకి చాలా ఉత్సాహం కలిగింది.
ఈ యాపిల్ ఇప్పుడొక హంస.
చీకా ఒక మామిడి పండుని తెచ్చాడు. అతను దాన్ని మిస్ డోర్తీకి ఇచ్చాడు. మిస్ డోర్తీ చీకా మామిడి పండుని ఒక అందమైన గోల్డ్ ఫిష్లా మార్చేసింది. కస్లీ కూడా కొన్ని పళ్ళు తీసుకొచ్చాడు.
నా దగ్గర అరటిపళ్ళు, కివీలు, ద్రాక్ష పళ్ళు ఉన్నాయి.
మిస్ డోర్తీ కస్లీ పళ్ళుని తీసుకుంది.
వాటిని ఆమె ఒక అందమైన చెట్టులా మార్చింది.
ఓ, చూడండి, ఈ చెట్టుకి ఒక అరటిపండు మాను ఉంది. కివి ఆకులు ఉన్నాయి, అలాగే పళ్ళులాగా ద్రాక్షలు ఉన్నాయి.
చీకు కీరా దోసకాయల్ని తీసుకొచ్చింది. ఆమె దానిని మిస్ దోర్తీకిచ్చింది.
ఇవి మా కీరా దోసకాయలు.
మిస్ దోర్తీ చీకు తీసుకొచ్చిన కీరా దోసకాయని ఒక స్నేహపూరితమైన పురుగులా మార్చేసింది. చాచా ఒక నారింజ పండు తీసుకొచ్చాడు. అతను దానిని మిస్ దోర్తీకిచ్చాడు.
నేను ఆరెంజ్ తీసుకొచ్చాను.
మిస్ దోర్తీ చాచా నారింజ పండుని ఒక నత్తగుల్లలాగా మార్చేసింది. తర్వాత మిస్ దోర్తీ ఆ పిల్లలందరినీ పళ్ళు కాయగూరల్ని తినడానికి ఆహ్వానించింది.
పిల్లలు, మీరు తీసుకొచ్చిన పళ్ళు కాయగూరలతో మనం చాలా సరదాగా గడిపాం కదూ. ఇప్పుడు మీరు వాటిని తినాలి, ఇంకా ఎక్కువగా సరదాగా గడపాలి.
పిల్లలు ఆ పళ్ళు కాయగూరల్ని తిన్నారు. అవి వాళ్ళకి చాలా ఆనందాన్ని కలిగించాయి.
మ్మ్, రుచిగా ఉన్నాయి.
మ్మ్, రుచిగా ఉన్నాయి.
డెలిషియస్!
మిస్ దోర్తీ తరువాత పళ్ళు కాయగూరల్ని గురించి పిల్లలకి ఎన్నో విషయాలు చెప్పింది.
పళ్ళు కాయగూరలనేవి మీకు చాలా మంచివి. వాటి నిండా విటమిన్లు, ఖనిజాలు, ఇతర పోషకాలు ఉంటాయి. అవి మిమ్మల్ని బలంగా, ఆరోగ్యంగా మారుస్తాయి. కాబట్టి మీరందరూ వాటిని ప్రతిరోజు తినాల్సుంటుంది.
ఆ సాయంత్రం పిల్లలందరూ తమ తల్లుల్ని ఆశ్చర్యపరిచారు.
అమ్మా, నాకు కొన్ని పళ్ళు కూరగాయలు ఇస్తావా?
నాకు కూడా.
తల్లులందరూ చాలా సంతోషించారు. మిస్ దోర్తీ ఆలోచన పనిచేసింది. పిల్లలందరూ ఇప్పుడు పళ్ళు కాయగూరల్ని ఎంతో ఆనందంగా తింటూ ఉన్నారు.
ఆ ఊళ్ళో ఉన్న స్కూళ్ళన్నిటిలో చక్కనైన స్కూలంటే ఇదే. అంతేకాదు, చదువుల్లో, ఆటల్లో అన్నింటిలో ఇదే బెస్ట్ స్కూల్. అందుకే అందరూ ఇక్కడికే రావాలనుకుంటారు. చీకా, చీకు, చూచు, చాచా ఇంకా కస్లీ వీళ్ళందరూ చాలా చక్కటి స్నేహితులు. వీళ్ళంతా కలిసి స్కూలుకు వెళుతున్నారు. ఒకరోజు టీచర్ పిల్లలందర్నీ ఇలా అడిగింది.
పిల్లలు, ఎవరికైతే మీకు మీరుగా చిన్న చిన్న స్నాక్స్ చేయగలరో వాళ్ళు దయచేసి చేతులెత్తండి.
ఏ ఒక్కరూ చేతులు పైకి లేపలేదు.
ఓ, మరేం పర్వాలేదు. మనమందరం కలిసి ఒక చిన్న ప్రాజెక్ట్ చేయబోతున్నాం. రేపు మన స్నాక్స్ని మనమే తయారు చేసుకుందాం, సరేనా? మీ అమ్మల్ని నేర్పించమని అడగండి. మీకు నచ్చిన కొన్ని స్నాక్స్ ఎలా చేయాలో మీరు వాటిని తెలుసుకోండి. రేపు మీరందరూ మీకు నచ్చిన మీరు నేర్చుకున్న స్నాక్స్ని చేస్తారని అనుకుంటున్నాను.
మీరు చెప్పింది భలేగా ఉంది మిస్ దోర్తి.
సో మీలో ఎవరెవరు ఈరోజు స్నాక్స్ తెచ్చుకున్నారు?
చీకు ఇంకా చీకా తప్ప మిగతా వాళ్ళందరూ చేతులు పైకెత్తారు.
చీకు అండ్ చీకా, ఈరోజు మీరెందుకు స్నాక్స్ తీసుకురాలేదు?
మా మమ్మీ ఇంట్లో లేరు, అందువల్లే నేను స్నాక్స్ బాక్స్ తీసుకొని రాలేదు మేడం. మా మమ్మీ హాస్పిటల్కి వెళ్ళారు, మా అమ్మమ్మ గారిని చూసుకోవడానికి.
ఓ, మీ బామ్మగారు త్వరలోనే కోలుకుంటారు. ఈరోజు క్లాస్లో చీకు అండ్ చీకాకి ఎవరు స్నాక్స్ ముందుగా షేర్ చేయబోతున్నారు? గుడ్, మిమ్మల్ని చూస్తుంటే గర్వంగా ఉంది. వినండి, ఇప్పుడు నేను మీ సిట్టింగ్ అరేంజ్మెంట్ని వేరే విధంగా మార్చబోతున్నాను. అలాగే మిస్ దోరతి. చీకు, నువ్వు లేచి వెళ్ళి చాచా పక్కన కూర్చో. చీకా అండ్ కాస్లీ, మీరిద్దరూ చూచూ పక్కన కూర్చోండి.
కస్లీ తను చేసిన పనికి సిగ్గుతో తలదించుకున్నాడు. బాధపడ్డాడు. అలా ఉండొద్దని అనుకున్నాడు. చూచూ తెచ్చుకున్న స్నాక్స్ని తనకివ్వమని కస్లీ అడగడానికి ఇబ్బంది పడ్డాడు. చూచూకున్న మంచితనం వల్ల కస్లీ ఇబ్బందిని గమనించి తన స్నాక్స్ని తినమని కస్లీకిచ్చింది.
నీకిది నచ్చుతుంది కస్లీ, నువ్వొకసారి తిని చూడు.
కస్లీ తను చేసిన పనికి సిగ్గుతో తలదించుకున్నాడు. బాధపడ్డాడు. అలా ఉండొద్దని అనుకున్నాడు. ఇంతలో స్కూల్ బెల్ మోగింది. పిల్లలందరూ సంతోషంగా ఎవరింటికి వాళ్లు వెళ్ళిపోయారు.
అయితే మరి పిల్లలు, మీరందరూ స్నాక్స్ని ఎలా చేయాలో నేర్చుకున్నారు కదా?
అలాగే మిస్ డోర్తీ.
మీరు తెచ్చినవన్నీ మీ ముందున్న టేబుల్స్ మీద పెట్టండి ప్లీజ్.
పిల్లలందరూ తెచ్చిన స్నాక్స్ని టేబుల్ పైన పెట్టారు. కస్లీ మాత్రం తను తెచ్చిన నాలుగు బాక్సులను టేబుల్ మీద పెట్టాడు.
నువ్వు తెచ్చిన ఈ బాక్సులన్నీ నీకొక్కడికేనా?
లేదు మిస్ డోర్తీ, ఇక్కడున్న నా ఫ్రెండ్స్కి ఇవ్వడానికి నేను ఇన్ని బాక్సెస్ తెచ్చాను.
ఓహో, నువ్వెంత మంచివాడివి. నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది కస్లీ.
మేమందరం కూడా.
వాళ్ళ టీచర్ చాలా సంతోషించింది. ఇంకా క్లాస్ మొత్తం కూడా.